సైబర్ క్రైమ్ అంటే ఏమిటి? అవి ఎన్ని రకాలు? వాటి ఉదాహరణలు, వారి నుండి మనం ఎలా రక్షించుకోవచ్చో విపులంగా తెలుసుకుందాం. సైబర్ క్రైమ్ అంటే సైబర్ నేరాన్ని ఏదైనా చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడడానికి లేదా సులభతరం చేయడానికి ఏదైనా కమ్యూనికేషన్ పరికరాన్ని చట్టవిరుద్ధంగా ఉపయోగించడం అని అర్థం. సైబర్ క్రైమ్ అంటే ఒక కంప్యూటర్ లేదా ఒక నెట్వర్క్ కింద ఉన్న కంప్యూటర్ల సమూహాన్ని లక్ష్యం వెనుక లేదా హాని కలిగించే ఉద్దేశంతో ఉపయోగించే నేరం. సైబర్ నేరాలు కంప్యూటర్లు మరియు కంప్యూటర్ నెట్వర్క్లను ఉపయోగించే జరుగుతాయి. అవి వ్యక్తులు, వ్యాపార సమూహాలు లేదా ప్రభుత్వాలు కూడా లక్ష్యంగా చేసుకొనవచ్చును. సైబర్ నేరానికి గురైనట్టు లేదా లక్ష్యం అనుమానించబడిన పరికరాలను పరిశోధించడానికి పరిశోధకులు వివిధ మార్గాలను ఉపయోగిస్తారు. సైబర్ నేరస్తులు ఎవరు? సైబర్ నేరస్తుడు అంటే తన సాంకేతిక నైపుణ్యాలను ఉపయోగించి సైబర్ నేరాలు అని పిలువబడే హానికరమైన చర్యలు మరియు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను చేసే వ్యక్తులు లేదా వ్యక్తి లేదా బృందం కావచ్చును. సైబర్ నేరస్తులు డార్క్ వెబ్ అని పిలువబడే విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ వారు ఎక్కువగా చట్టవిరుద్ధ సేవలు లేదా ఉత్పత్తులను అందిస్తారు. ప్రతి హ్యాకర్ సైబర్ నేరస్తుడు కాదు, ఎందుకంటే హ్యాకింగ్ కూడా నేరంగా పరిగణించబడదు, ఎందుకంటే దీని దుర్బలత్వాలను బహిర్గతం చేయడానికి మరియు వాటిని నివేదించడానికి మరియు బ్యాచ్లను చేయడానికి ఉపయోగించవచ్చు. దీన్ని వైట్ హ్యాట్ హ్యాకర్ అని పిలుస్తారు. అయితే ఏదైనా హానికర కార్యకలాపాలను నిర్వహించే దురుద్దేశంతో హ్యాకింగ్లను సైబర్ నేరాలుగా పరిగణిస్తారు మరియు బ్లాక్ హ్యాకర్ లేదా సైబర్ క్రిమినల్ అని పిలుస్తాము. అన్ని సైబర్ నేరాల్లో హ్యాకింగ్ ఉండదు కాబట్టి సైబర్ నేరస్తులను ఎలాంటి హ్యాకింగ్ నైపుణ్యాలు ఉండవలసిన అవసరం లేదు. సైబర్ నేరస్తులు అంటే చట్టవిరుద్ధమైన ఆన్లైన్ కంటెంట్లో వ్యాపారం చేసే వ్యక్తులు లేదా స్కామర్స్, మాదక ద్రవ్యాల డీలర్లు కావచ్చు. కాబట్టి సైబర్ నేరస్తులు కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి. Black hat hackers, cyber stalkers, cyber ఉగ్రవాదులు, స్కామర్స్. లక్ష్యంగా దాడులు చేసే సైబర్ నేరస్తులను థ్రెట్ యాక్టర్స్ అని పిలవడం మంచిది. ఈ సైబర్ నేరాలు ఎలా జరుగుతాయి అంటే, సైబర్ నేరస్తులు వ్యవస్థలో కనిపించే భద్రతా లోపాలు మరియు ఆసరాగా తీసుకుని లక్ష్యంగా చేసుకుని వాతావరణంలో పట్టు సాధించడానికి వాటిని దోపిడీ చేస్తారు. భద్రతా లోపాలు బలహీనమైన ప్రామాణీకరణ పద్ధతులను, పాస్వర్డ్లను ఉపయోగించడం వల్ల కానీ, కఠినమైన భద్రతా నమూనాలు, విధానాలు లేకపోవడం వల్ల ఇవి జరగవచ్చును. సైబర్ నేరాలు ఎందుకు పెరుగుతున్నాయి? ఈ సైబర్ నేరాలు పెరగడానికి ఒక విధంగా మన ప్రజల్లో ఉన్న అత్యాశే అని చెప్పవచ్చును. మీరు రూపాయి పెట్టుబడి పెడితే 100 రూపాయలు వస్తుందని, ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వస్తాయని .apk files పంపించి మన డేటాను దొంగిలించడానికి ప్రయత్నించే వాళ్ళు ఈ సైబర్ నేరస్తులు ఎప్పటికప్పుడు గోతికాడ నక్కలా కాచుకొని ఉంటారు. ఈ సైబర్ నేరాలు పెరగడానికి ఎస్పెషల్లీ బాగా చదువుకున్న వ్యక్తులు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడుతున్నారు. పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడడం చాలా విచారకరం మరియు బాధాకరం. సైబర్ నేరాలు పెద్దగా పెరగడానికి వివిధ కారణాలు ఉన్నాయి. హాని కలిగించే పరికరాలు. ఇంతకుముందు చెప్పినట్లుగా సమర్థవంతమైన భద్రతా చర్యలు మరియు పరిష్కారాలు లేకపోవడం వల్ల సైబర్ నేరస్తులు సులభమైన లక్ష్యాలను, మార్గాలను అనేక రకాలుగా పరికరాలు పరిచయం చేస్తున్నారు. వ్యక్తిగత ప్రేరణ. సైబర్ నేరస్తులు కొన్నిసార్లు తాము ద్వేషించే ఏదైనా సమస్య ఉన్న వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకోవడానికి పాల్పడతారు. ఆర్థిక ప్రేరణ. సైబర్ నేరస్తులు మరియు హ్యాకర్ల గ్రూపులు అత్యంత సాధారణ ప్రేరణ రోజుల్లో చాలా దాడుల నుండి లాభం పొందేందుకు కట్టుబడి ఉంటాయి. సైబర్ నేరాలు రెండు రకాలు. కంప్యూటర్లను లక్ష్యంగా చేసుకుని చేసే సైబర్ నేరాలు. ఈ రకమైన సైబర్ నేరాలలో కంప్యూటర్ పరికరాలకు హాని కలిగించే ప్రతి మార్గం ఉంటుంది. ఉదాహరణకు మాల్వేర్ లేదా సేవా నివారణ దాడులు. కంప్యూటర్లను ఉపయోగించి ఈ రకంలో కంప్యూటర్లు నేరుగా అన్ని వర్గీకరణలు చేయడానికి కంప్యూటర్లను వాడతారు. సైబర్ నేరాల వర్గీకరణ. సైబర్ నేరాలు సాధారణంగా నాలుగు రకాలుగా వర్గీకరించవచ్చు. వ్యక్తిగత సైబర్ నేరాలు. ఈ రకంలో వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని phishing, spoofing, spam, cyber spam మరియు మరిన్ని రకాలు ఉంటాయి. ఈ ఫిషింగ్ మెయిల్స్ అంటే వీటిని ఉపయోగించి మనం మెయిల్స్కి కొన్ని రకాల లింక్స్ పంపించి వాటిని ఓపెన్ చేస్తే మన డేటాను తస్కరించబడుతుంది అన్నమాట.
నేరాలు. సంస్థ సైబర్ నేరాలు. ఇక్కడ ప్రధాన లక్ష్యం సంస్థ. సాధారణంగా ఈ రకంగా సైబర్ నేరస్తులు బృందాలు చేస్తారు. వీటిని మాల్వేర్ దాడులు మరియు సేవా నివారణ దాడులు ఉంటాయి. ఆస్తి సైబర్ నేరాలు. ఈ రకంలో క్రెడిట్ కార్డులు లేదా మేధో సంపత్తి వంటి ఆస్తిని లక్ష్యంగా చేసుకుంటారు. సొసైటీ సైబర్ నేరాలు. ఇది సైబర్ నేరం అత్యంత ప్రమాదకరమైన రూపం, ఎందుకంటే ఇందులో సైబర్ టెర్రరిజం కూడా ఉంటుంది. అత్యంత సాధారణ సైబర్ నేరాలు. కొన్ని రకాల సైబర్ నేరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సపోజ్ మీకు లాటరీ తగిలిందని ఒక మెయిల్ వస్తుంది, ఒక SMS వస్తుంది. వాటిని మనం పట్ల జాగ్రత్తగా ఉండాలి. సపోజ్ మన క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు కోసము ఓ కస్టమర్ కాల్ చేస్తాము. ఆ కస్టమర్ కాల్ చేస్తే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కానీ మన పర్సనల్ డీటెయిల్స్, మన కార్డ్ నెంబర్ కానీ, OTP కానీ, మన బ్యాలెన్స్ ఎంత ఉందని కానీ వాళ్ళు ఎప్పుడూ అడగరనమాట. ఇలా మనం అవగాహన పెంచుకోవాలి. సపోజ్ మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు అని చెప్తారు. డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదు మనకు. అలాంటప్పుడు డిజిటల్ అరెస్ట్ ఎలా అవుతారు? ఇదంతా ఒక కట్టుకథ. మన దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ఈ సైబర్ క్రిమినల్స్ వేసే ఒక మాస్టర్ ప్లాన్. ఇంకోటి, ఇక్కడ ఈ సైబర్ క్రిమినల్స్ అంతా పెద్ద పెద్ద చదువులు ఉన్న వాళ్ళు కాదు, వీళ్ళకి చదువులు అవసరం లేదు. 7th, 10th class fail అయిన వాళ్ళే వీళ్ళంతా. ఇలాంటి వాళ్ళు degree, PG, PhD, higher studies ఉన్న వాళ్ళను కూడా బోల్టా కొట్టించేసి వాళ్ళకి కావాల్సిన డబ్బులు తీసుకొని విదేశాలకు తరలిస్తున్నారు. ఇలాంటి వాటి పట్ల చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి మనం. వీటి పట్ల మనం గురి అయినప్పుడు 1930 నెంబర్కు మనం కాల్ చేస్తే, మనం ఎంత ఇమ్మీడియట్గా కాల్ చేయగలిగితే అంత మనకు మన డబ్బులు సేఫ్గా ఉంటుందన్నమాట. కాల్ చేస్తే ఇమ్మీడియట్గా కన్సర్న్ బ్యాంక్స్కు కాల్ చేసి వాటిని బ్లాక్ చేస్తారనమాట. మనం మన అకౌంట్ నుంచి డబ్బులు ఏ అకౌంట్కి వెళ్ళాయో ఆ అకౌంట్ను బ్లాక్ చేస్తారనమాట. ఈ బ్లాక్ చేస్తే వాళ్ళు ఆ డబ్బును తీసుకోలేరన్నమాట. అప్పుడు మనం ఈ డబ్బును మనం సేఫ్గా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. వీటి బారిన పడకుండా వీలైనంత వరకు మనం జాగ్రత్తగా ఉండేదానికే చూసుకోవాలన్నమాట. ఇట్లాంటి డబ్బులను రికవరీ చేయడంలో కూడా హైదరాబాదులో చాలా వరకు పోలీసులు సమర్థవంతంగా పనిచేస్తున్నట్టు డేటా ఉంది.
సోషల్ మీడియా మోసాలు. సోషల్ మీడియాలో కూడా నకిలీ ఖాతాలను ఉపయోగించి ఇతర వినియోగదారులను అనుకరించి, బెదిరించి లేదా బెదిరింపు సందేశాలను పంపించి హానికరమైన కార్యకలాపాలు నిర్వహించి మరియు సులభతరమైన అత్యంత సోషల్ మీడియా మోసాల్లో ఇదొకటి. ప్రముఖ వ్యక్తుల ఓ ఎగ్జాంపుల్ వాట్సాప్లో ప్రముఖ వ్యక్తుల పేర్లతో డీపీ పెట్టుకొని వారి ఫోటో పెట్టేసి ఆ ప్రముఖ వ్యక్తి నుంచి నాకు కొంత డబ్బులు కావాలి, అర్జెంటుగా ఉంది, ఇప్పుడు ఇస్తే నేను మళ్ళీ చేస్తాను అని ఇలాంటి మెసేజ్లు వస్తాయన్నమాట. వాటి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఆన్లైన్లో మాదక ద్రవ్యాలు కూడా జరుగుతున్నాయి. ఎలక్ట్రానిక్ మనీ లాండరింగ్, లావాదేవీ లాండరింగ్ అని కూడా అంటారు. ఇది తెలియని కంపెనీ లేదా ఆన్లైన్లో వ్యాపారాలు ఆధారంగా ఉంటుంది. ఇది ఆమోదయోగ్యమైన చెల్లింపు పద్ధతులు మరియు క్రెడిట్ కార్డు లావాదేవీలు చేస్తాయి. కానీ తెలియని ఉత్పత్తులు కొనుగోలు చేయడానికి అసంపూర్ణమైన, అస్థిరమైన చెల్లింపుల సమాచారంతో ఉంటాయి. ఇది ఇప్పటివరకు అత్యంత సాధారణమైన, సులభమైన మనీ లాండరింగ్ పద్ధతి. సైబర్ దోపిడీ. సైబర్ దోపిడీ అంటే నేరస్తుడు తాము దొంగిలించిన కొన్ని ముఖ్యమైన డేటాలను తిరిగి ఇవ్వడానికి సేవ నిరాకరణ దాడులు, హానికరమైన కార్యకలాపాలు ఆపడానికి డబ్బులు డిమాండ్ చేస్తారు. మేధో ఆస్తి ఉల్లంఘన. ఇది కాపీరైట్లు మరియు పారిశ్రామిక రూపకల్పన వంటి ఏదైనా రక్షిత మేధో సంపత్తి హక్కులను ఉల్లంఘించడం అన్నమాట. సైబర్ నేరాలను ఎలా నిరోధించాలి? యాంటీవైరస్ మరియు ఫైర్వాల్ వంటి నవీకరణ భద్రతా పాస్వర్డ్లను ఉపయోగించుకొని నిర్ధారించుకోవాలి. సాధ్యమైనంత వరకు ఉత్తమమైన భద్రతా సెట్టింగులను మరియు అమలు చేసుకోవాలి. సపోజ్ మన పాస్వర్డ్లో క్యాపిటల్స్, స్మాల్ లెటర్, నంబర్స్ ఇలా పెట్టుకోవాలన్నమాట. చాలామంది పాస్వర్డ్స్ ఇచ్చేసినప్పుడు ఏమవుతుందంటే మన పేరుతోనూ మన ఇంటి పేరుతోనూ ఇలా పెట్టుకున్నప్పుడు సైబర్ నేరగాళ్ళు వీటిని తొందరగా ట్రాక్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలాంటి వాటిని సైబర్ నేరాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకు మనం పాస్వర్డ్ను చాలా క్లిష్టంగా నమోదు చేసుకుంటే మనం సైబర్ దాడుల నుంచి తప్పించుకోవచ్చు అన్నమాట.
నమ్మదగిన వెబ్సైట్ బ్రౌజర్లను ఉపయోగించాలి. తెలియని ఫైల్స్ను డౌన్లోడ్ చేయవద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఈమెయిల్స్ అటాచ్లను చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నమ్మదగిన బ్రౌజర్స్ను మాత్రమే ఉపయోగించాలి. అన్నోన్ బ్రౌజర్స్ను అన్నోన్ బ్రౌజర్స్, అన్నోన్ యాప్స్ను కూడా మనం ఇన్స్టాల్ చేయకూడదు. అన్నోన్ యాప్స్ ఇన్స్టాల్ చేసినప్పుడు మనకు photos, videos, all data permission అడుగుతుంది. ఇలాంటప్పుడు మన డేటా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. బలహీనమైన ప్రామాణిక పద్ధతులను ఉపయోగించడం మరియు మీ పాస్వర్డ్లను వీలైనంత సురక్షితంగా ఎంచుకోవడం మంచిది. సున్నితమైన సమాచారాన్ని ఆన్లైన్ లేదా సోషల్ మీడియా ఖాతాల్లో ఉంచకపోవడం మంచిది. ఇంటర్నెట్ వాడడం వల్ల కలిగే నష్టాలను గురించి మీ పిల్లలకు అవగాహన కల్పించండి మరియు వారి కార్యకలాపాలను పర్యవేక్షించండి. ఎస్పెషల్లీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి సోషల్ మీడియా వాడుతున్నారు, ఆ సోషల్ మీడియాలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అని మనం ఎప్పటికప్పుడు పిల్లలను మానిటరింగ్ చేస్తూ ఈ సైబర్ నేరాల నుంచి మనల్ని మనము రక్షించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మనం ఈ సైబర్ నేరానికి గురైతే 1930 ఇమీడియట్గా కాల్ చేస్తే మనకు ఈ సైబర్ నేరాలు ఒకవేళ డబ్బులు దొంగిలించబడిన వారు రికవరీ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట వీటి నుంచి. ఇది సైబర్ నేరాల గురించి ఒక అవగాహన మాత్రమే. ఇంకా వీటి గురించి కావాలి అంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో, ఎలాంటి కంటెంట్ చేస్తే మీకు నచ్చుతుందో అలాంటివి ఇస్తే నేను చేయగలుగుతాను. Thank you for watching Devanshee Dragon Fruit Farming.